చాలా సంతోషం ఇందాక మొరళన్న దాంట్లో నేనేం కోపం తెచ్చుకోను ఎందుకంటే దాంట్లో నిజం ఉంది ఆనాడు అసెంబ్లీ ఎన్నికల టైంలో కొత్తగూడెం నుంచే కాంటెస్ట్ చేయాలని నాకు ఉంది మీకు ఉంది మనందరికీ ఉంది అదే పద్ధతిలో కష్టపడి మీరంతా పనిచేశారు కానీ రాజకీయాల్లో కొన్ని అనుకోని సంఘటనలు అప్పుడప్పుడు వస్తుంటాయి మనిషికే వస్తుంటాయి మనిషికి వచ్చినప్పుడు తప్పకుండా మనం ఆ అనుకోలేని సందర్భాలను కూడా ఎదుర్కొని నడవగలిగినప్పుడే మనం రాజకీయాల్లో నిలదొక్కుకోగలుగుతాం ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం పొత్తుల్లో భాగంగా ఆనాడు మన కొత్తగూడెం సీటుని కొనమనేని సాంశివరావు గారు సిపిఐ పార్టీకి ఇవ్వటం జరిగింది ఆ సందర్భంగా నేను కూడా ఒక నాలుగైదు మీటింగులకి ఎన్నికల మీటింగులకు వచ్చాను మీరు కన్నీరు మున్నీరుగా పెట్టుకొని మీ ఆవేదన మీ బాధ మన కాంగ్రెస్ పార్టీ గెలిచే ఈ సీటుని మీరు కమ్యూనిస్టులకు ఇస్తున్నారు మా పరిస్థితి ఏంటని చాలామంది ఆడబిడ్డలు అన్నదమ్ములు కుమిలి కుమిలి బాధపడ్డ సంఘటనలు నేను ఇంకా మర్చిపోలే మర్చిపోను కూడా ఎందుకంటే ఆ బంధం అటువంటిది ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి మీరు అన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది అప్పుడే కాదు ఇప్పుడే కాదు నేను బతుకున్నంత కాలం ఆ బంధము తప్పకుండా ఉంటుంది మనిషికి వడదొడుగులు ఎలా వస్తాయో కష్ట సుఖాలు ఎలా వస్తాయో ఆనందాలు బాధలు ఎలా వస్తాయో సర్వసాధారణం కష్టం వచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా బాధపడే స్వభావం నాకు లేదు మీకు లేదు ఆనందం వచ్చినప్పుడు ఎగిరి ఎగిరి గంత సందర్భాలు ఈనాడు లేవు ఉండవు కూడా అయితే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా కమ్యూనిస్టు మిత్రులుగా సిపిఐ పార్టీకి పూర్తి మద్దతుతో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే మన సొంత అభ్యర్థి కంటే మీరందరూ కాలుకి బలపం కట్టుకొని మనము బలపరిచిన కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి కోనమనేని సాంబశివరావు గారి గెలుపు కోసం మీరు పడ్డ కష్టం వర్ణాతీతం వర్ణాతీతం ప్రత్యక్షంగా నేను చూశాను అది ఒక ఎపిసోడ్ తెలంగాణ రాష్ట్రంలో కొత్తగూడెం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని దీవించారు ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ అన్నగా నాకు కూడా రాష్ట్ర కేబినెట్ లో ఒక మంచి స్థానము దక్కింది అయితే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి ఆల్ ఆచరణకి అనుగుణంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసే భాగ్యం ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా నేను కష్టాల్లో ఉన్నప్పుడు మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడుకి ప్రతి నూరు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా ఎనక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను ఇందాక మురళన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే నేను ఆనాడు అసెంబ్లీకి నిలబడి ఉంటే మొరళన్న అన్నట్టు లక్ష మెజారిటీ అనేది ఆస్యాస్పదం కాదు నాకు తెలుసు లక్ష మెజారిటీ రావటం ఆస్యాస్పదమని ఎత్తు చెప్పిండని మొరలన్న నేను అనుకోను ఎందుకంటే ఆ బంధం ఆ అన్యోన్యత ఆ కమిటిమెంటు ఈ కొత్తగూడెం ప్రజల్లో వారి గుండెల్లో భగవంతుడు రూపంలో నన్ను అక్కడికి చేర్చాడు అది ఎప్పటికీ మర్చిపోను ఇక విషయానికి వస్తే రాబోయే కొద్ది రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి ఏ నిమిషంలోనైనా ప్రకటనలు రావచ్చు అన్న మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లుని పాస్ చేసుకొని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక రోడ్లు మాళ్లుగా కొనగణన చేసి ఆ కులగణన మన నాయకులు రాహుల్ గాంధీ గారు సూచనలకి ఆలోచనలకి అనుగుణంగా బీసీలకి నలభై రెండు శాతం ఇచ్చే కార్యక్రమానికి మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా చేపట్టిన సంగతి కూడా మీకు తెలియదు కాదు గడిచిన కేబినెట్ మీటింగ్ లో ఈ నిర్ణయాన్ని స్పష్టంగా రాష్ట్ర కేబినెట్ అంతా నిర్ణయం తీసుకొని వినానమస్ సోదరులకి ఈ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇవ్వాలని అసెంబ్లీ లేని కారణంగా ఆర్డినెన్స్ రూపంలో బిల్లుని గవర్నర్ గారి దగ్గరకు పంపించాం నాకు తెలిసి రాబోయే ఏ గంటలోనైనా గవర్నర్ గారి దగ్గర నుంచి పాజిటివ్ గా ఆ బిల్లు వస్తుందని నేను ఆశిస్తున్నాను అంతేకాదు ఆ బిల్లు వచ్చిన మరక్షణం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జీవో తీసుకొని వడి వడిగా వీలైనంత తొందరలో వీలైనంత తొందరలో రాష్ట్రంలో ఎలక్షన్ వాతావరణం రాబోతుంది మీ అందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కమ్యూనిస్టు సోదరులైన సాంబశివరావు గారు గెలుపు కోసం మీరంతా కష్టపడి కాళ్ళకి బలపం కట్టుకొని ఎలా ఆనాడు గెలుపులో మీరందరూ అదే అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో గౌరవ రఘురామరెడ్డి గారిని గెలుపు కోసం మీరందరూ ఎలా కష్టపడి గెలిపించారో మా గెలుపు అయింది మిమ్మల్ని అందరినీ మీ మనసులో ఉన్న కోరికల ప్రకారం ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది ఉన్నది ముమ్మాటికి మీ మనసుల్లో ఉన్న మీ సీనన్న మీరు ఆశించిన ఫలితాలు ఏ పదవులు అయితే ఆశిస్తున్నారో తప్పకుండా దాంట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను అంతేకాదు మా ఎన్నికలు అయిపోయాయి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి మళ్ళీ అప్పుడే కనపడతాము అప్పుడే వచ్చిట్లా చెయ్యి ఇసిరిపోతామనేది ఎప్పటికీ ఉండదు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా కమ్యూనిస్టు సోదరులు ఉన్న మన పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ లేని శాసనసభ మిత్రపక్షం ఉన్న మన శాసనసభ్యుడు లేడు లోటు రావద్దు అని గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు సూచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గా కూడా నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసా ఇస్తూ అండగా ఉంటూ కష్టంలో నిలబడుతూ పార్టీ మంచి జరిగే విషయంలో గ్రూపులకు అతీతంగా గ్రూపులే ముఖ్యం కాదు గ్రూపులకు అతీతంగా తను ఏ గ్రూప్ అన్నది ముఖ్యం కాదు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది నేను అండగా ఉంటాను ఎంపీ గారు రఘురామరెడ్డి గారు ఉంటారు కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకుని ఎరిగి వారు కోరుకున్న పదవులలో అంత బాధ్యత నా మీదనే వేసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన మా సభ్యులందరికీ నా కుటుంబ సభ్యులకి ఇంకొక విన్నపం చేస్తున్నాను గ్రూపులొద్దు గ్రూపులకు అతీతంగా పార్టీ ఏ మన సిద్ధాంతం పార్టీ ఆలోచనే మన ఆలోచన పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే కాబట్టి ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్ గానో ఎంపీటీసీ గానో ఆ మండలంలో ఎంపీపీ గానో లేకుంటే ఆ మండలంలో జెడ్పీటీసీ గానో ఏదో ఒక పదవలో అదే రకంగా ప్రభుత్వ పక్షానున్న పదవుల్లో అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ భర్తీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పార్టీ నిర్ణయాలు కూడా ఉంటాయి రెండో విషయం ఎవరు కూడా నాకు నచ్చిన క్యాండిడేట్ ఎంపీ గారికి నచ్చిన క్యాండిడేట్ అనో ఇంకొక వ్యక్తులకు నచ్చిన క్యాండిడేట్ అన్నదానికంటే మీ మీ గ్రామ పంచాయతీ పరిధుల్లో మీ మీ ఎంపీటీసీ పరిధుల్లో మీ మీ జెడ్పీటీసీ పరిధుల్లో మీరు ఏ అభ్యర్థిని నిలబెట్టాలి ఏ అభ్యర్థి సమర్థుడని మీరు అనుకుంటే అటువంటి అభ్యర్థినే అటువంటి అభ్యర్థినే పార్టీ పక్షాన పూర్తి మద్దత పార్టీ నేను కూడా రఘురామరెడ్డి గారు కూడా ఉంటాడని మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకేదో అనుకూలంగా జిందాబాద్ కొడతాడేనో ఇంకో వ్యక్తికి అనుకూలంగా జిందాబాద్ కొట్టడం లేదనో ఇతర పార్టీని నమ్ముకుని పార్టీ ఆశయాలకు అనుగుణంగా ప్రజలలో మమేకమై ఉన్న వ్యక్తిని తప్పకుండా పార్టీ పక్షాన ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపించుకునే బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటాను పాలేరు కంటే కూడా పాలేరులో నేను నిలబడ్డా పాలేరు కంటే కూడా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కొత్తగూడెంలోనే నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే అది నా నైతిక బాధ్యత అది నా నైతిక బాధ్యత ఆనాడు కమ్యూనిస్టు సోదరుని గెలిపించే దాంట్లో కమ్యూనిస్టులకు టికెట్ ఇచ్చారు ఇంకేడ గెలుస్తుంది అని అనేక మంది అవహాయాలను చేసిన మన కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు పనిచేసే వేలాది మంది కార్యకర్తలని అవతల వ్యక్తులు ప్రలోభాలు పెట్టాలని చూసిన ఎక్కడా కూడా చిన్న సందు కూడా ఇవ్వకుండా నా మాట మీద నమ్మి ఈ పార్టీ సీనన్న కాలం మాకు మంచి జరగొద్దని ఆనాడు కమిటిమెంటుడ్గా మీరు పనిచేశారు కాబట్టి ఆనాడు కమ్యూనిస్ట్ సోదరులని వారు అద్భుతమైన మెజార్టీతో మనం గెలిపించగలిగాం ఆ నమ్మకం ఆ విశ్వాసం ఆ బాధ్యత ఈనాడు నేను ఈ మాట మీకు చెప్పటానికి ముఖ్యమైన కారణం కాబట్టి ఏదో ఎన్నికలు వచ్చాయి ఎన్నికలకు ఒక పది రోజుల ముందు వచ్చి నేను మీటింగ్ పెట్టిపోయి అయిపోయింది అయిపోయింది మీరే కొట్టుకొని సాగుండని వదిలిపెట్ట ఈ వ్యక్తి ఆ వ్యక్తి నిలబెట్టమని నేను చెప్పను ఎంపీ గారు కూడా చెప్పరు స్థానికంగా ప్రజలకి కష్టపడి పనిచేయాలనే స్వభావం ఉన్న ప్రతి నాయకుడిని ప్రతి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ పొట్టలో పెట్టుకుని ఆ కార్యకర్త ఒక నాయకుడిగా తీర్చిదిద్దే బాధ్యత పార్టీ పక్షాన నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇంకా పెనపాక భద్రాచలం రెండు మీటింగ్లు ఉన్నాయి ఎంపీ గారు ఇక్కడే ఉంటారు అన్ని మండలాలకు సంబంధించిన రివ్యూ పాల్గొనండి రెండవ సూచన ప్రతి మండలానికి సమన్వయ కమిటీ లాగా ఒక ఐదుగురు వ్యక్తులతో ఒక కమిటీ వేసుకోండి వేసుకొని ఎక్సర్సైజ్ మొదలు వీలైనంత ఎప్పుడైతే షెడ్యూల్ వస్తుందో రిజర్వేషన్లు తెలుస్తాయో ఆ రిజర్వేషన్ల ప్రకారం ఈ కమిటీ ఆ గ్రామానికి ఆ మండలానికి వెళ్లి ప్రజల అభిప్రాయాల సేకరించి ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే అభ్యర్థుల్ని ప్రకటించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ ఇంటి పెద్దన్నగా మీ సీనన్న మీ గుండెల్లో ఎలా ఉన్నాడో దానిని ఏ రోజు ఒమ్ము చేయడని కూడా నిలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను